హలో ఫ్రెండ్స్ అందరికీ, ఇది వచ్చేసి పార్ట్ టూ అనమాట. వన్ చూసారు కదా ఎలా అనిపించిందో, ఇది పార్ట్ టూ. ఇక్కడైతే మేము ఇంకా గుంటూరు అయితే వెళ్ళాము. లేమల్లె లేమల్లె ఊరు వరకు వెళ్ళాము అనమాట. అక్కడే అనమాట మీటింగ్స్ hosanna మినిస్ట్రీస్ వాళ్ళవి. ఇంకా అక్కడ ఎండ ఫుల్గా ఉంది, అందుకని చెప్పేసి కాసేపు అలా పడుకున్నా నేనైతే సీట్ వెనక్కి ఉంచేసుకొని. ఎందుకంటే అసలుకి మరి ఎండలో ఇంక అంతసేపు జర్నీ, అందులో ఒకటి అక్కడ ఆగుకుంటూ ఇక్కడ ఆగుకుంటూ అంటే చూసుకుంటూ వచ్చాను. నేను వెళ్ళడం ఫస్ట్ టైం కాబట్టి విజయవాడ, మా ఆయన అన్ని చూపిస్తూ ఉన్నాడు అనమాట. నాకైతే నిద్ర కూడా వస్తుంది ఫ్రెండ్స్. సో నేను చెప్పడం మర్చిపోయా, సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. నా వీడియోస్ ఇద్దరు ముగ్గురు షేర్ అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని అయితే అడుగుతున్నా అనమాట, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా మా పాప కూడా పాప పడుకుంది కదా నా మీదనే, వెనక్కి తీసుకెళ్ళి అలా పడుకోబెట్టానే లేదు, వెంటనే లేచింది అసలుకి. పాపం పది నిమిషాలు కూడా పడుకో పడుకోలేదు బెడ్ అయితే. ఇక సరే వెళ్ళి చూద్దాం బయట అని చెప్పేసి వెళ్తున్నాం. ఇక్కడ వాటర్ లేవు మాకు మెయిన్. మేము కోదాడ నుంచి వాటర్ can తెచ్చుకున్నాం, పట్టుకోవచ్చు కదా ఇంట్లోదే అనమాట వాటర్ can twenty లీటర్స్ది. అక్కడ మర్చిపోయి వచ్చేసాము. ఇందాక మధ్యలో అన్నం తిన్నది కూడా బాటిల్స్ వాటర్స్తోనే కవర్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ వాటర్ can వచ్చేసి కూల్ అయితేనేమో సిక్స్టీ అంట, నార్మల్ అయితేనేమో ఫార్టీ అంట. వామ్మ భలేగైతే అనిపించింది మాకైతే. ఇంకా వాటర్ తెచ్చుకోవడానికి కూడా వెళ్ళాలి అదే అనుకుంటూ ఉన్నాం అనమాట. ముందుకెళ్ళేసి మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నాం, కొంచెం పిల్లలకి టాయిలెట్ గట్ట పోపించుకొని వస్తున్నాం అనమాట. ఇక చూడండి ఎన్ని కార్స్ ఉన్నాయో. కొంచెం సేపు అయితే ఇంక ఈ పార్కింగ్ ప్లేస్ కూడా దొరకదు, ఎందుకంటే ఈరోజు లాస్ట్ డే అనమాట. ఇంకా మూడో రోజు చాలా మంది వస్తుంటారు కాబట్టి ఇంకా అలానే ఉంటది. చూడండి ఎన్ని తినుబండారాలో, కానీ ఫుల్ రేట్ చెప్తున్నారు. ఏదైనా పావు కిలో ఫిఫ్టీ రూపీస్ అంట నిజంగా. ఇంకొకటి అయితే ఇంకా హండ్రెడ్ రూపీస్, వాళ్ళ సైడ్ స్పెషల్స్ ఉంటాయి కదా అవి అయితే హండ్రెడ్ రూపీస్ అలా చెప్తున్నారు. ఇక మేమేం పెద్దగా ఇంట్రెస్ట్ ఏం చూపించలేదు, కానీ ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి కొంచెం ఏదన్నా ఒకటి తీసుకుందాం అనుకుంటా బయటకైతే వచ్చేసాం అనమాట. ఇక చూడండి ఎంతమందో ఇక్కడ వాచెస్. సేమ్ నాకైతే కోటి బజార్ గుర్తొచ్చింది, కోటిలో కూడా ఇంతే వాచెస్ అమ్ముతూ ఉంటారు. నేను అప్పుడు వాచ్ కూడా తీసుకున్నా, హండ్రెడ్ రూపీస్ పెట్టి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మా హ్యాపీ కూడా వన్ ఇయర్ ఉన్నప్పుడు అది ఇప్పటికీ ఉన్నది, కాకపోతే బెల్ట్ పాడైపోయింది అనమాట. నేను ఎప్పటి నుంచో వాచ్ తీసుకో తీసుకో అంటే మా వారు నాది ఉంది కదా స్మార్ట్ వాచెస్ నీకు ఇచ్చేసి నేను వేరేది తీసుకుంటా, మామూలుదే తీసుకుంటా ఈసారి, ఇలాంటి స్మార్ట్ నాకు అంత ఏం నచ్చట్లేదు, ఏమో అప్పుడు ట్రెండింగ్ అని తీసుకున్నా కానీ అంత బాగా అనిపించట్లేదు, అది నీకు ఇస్తలేను అంటే బాగాలేదని నాకు ఇస్తున్నావు అంటే ఏ అదే లే తిక్కలానా అంటున్నాడు. ఏదో నేను తీసుకోవాలనుకుంటున్నా కదా, ఇప్పుడున్న వేస్ట్ పడి ఉంటది కదా అందుకోసం చెప్పేసి ఇక కార్ అయితే పక్కన పార్క్ చేసేసి ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక నీ ఓపిక రాజు, నువ్వు నడుస్తా అంటే నడు, నేనైతే పాపనైతే అస్సలు ఎత్తుకోను చింతలనైతే, అంటే ఎందుకంటే నాకే ఓపిక లేదు రాజు ఇప్పటి వరకు డ్రైవింగ్ చేసి ఆ ఎక్సలేటర్ మీద కాలు పెట్టి పెట్టి కాలు నొస్తుంది. ఎందుకంటే అర్ధగంట పట్టింది అనమాట మాకు రావడం కూడా టైం పట్టింది ట్రాఫిక్లో, చెప్పా కదా.
ఒక నాలుగైదు కిలోమీటర్ నుంచి ఫుల్ ట్రాఫిక్, ట్వంటీ కిలోమీటర్స్ అవతలైతే కొంచెం నార్మల్గా ఉన్నా సరే ఎట్లయినా ఒక చీమ కదిలినట్టు కదులుతున్నాయి అనమాట బండ్లు. అందుకని చెప్పేసి ఇక ఇంకా నడుచుకుంటూ అయితే వస్తున్నాం. ఎంత పెద్ద గ్రౌండ్, నాకైతే కెమెరా కూడా సరిపోవట్లేదు ఫోను. నిజంగా అవతల వాళ్ళని తీద్దానంటే అసలుకే రావడం లేదనమాట. ఇంకెక్కడైతే కార్ అయితే పార్క్ చేసాము, ఎండకు పార్క్ చేస్తే మళ్ళీ మేము కూర్చోడానికి వీలుండదని నీడ అనేది వెతుకుతున్నాం అనమాట, ఎటు వెళ్దాని ఎటు వెళ్దానని. ఇంకా ప్రస్తుతానికైతే ఫస్ట్ ఫ్రంట్ వెళ్ళి చూసొద్దాం పదా అని కొంచెం దూరం నడిచేసరికి వామ్మో అని అనిపించింది నాకైతే. వామ్మో వద్దులే కొంచెం చల్లబడ్డా కొంచెం చూసుకుందాం అని నేను ఈ ఎండలో నడవలేవనా అని నేనన్నా. మా పాప కూడా పాప నడుస్తుంది కానీ ఇంకేమి నడుస్తుంది చెప్పండి, మాకే కాళ్ళు నొస్తున్నాయి. ఎందుకంటే పదిహేను ఎకరాలలో తిరిగి చూడాలంటే మా వల్ల కాని పని అనమాట. ఏం మనతో అయ్యే పనిలా కనిపిస్తలేవురా అని మళ్ళీ వెంటనే వెనక్కి తిరిగి వచ్చి అయితే వచ్చేసాము. వెళ్తే చూడాల్సిందే కానీ ఓపిక అయితే లేదు పిల్లలతో. కొంచెం పిల్లలు పెద్దగా అయి ఉంటే పర్లేదనమాట. పాపం అప్పటికి చూడలేక మా పాపను అస్సలు చూడలేము నడుస్తుంటే ఇంకెత్తుకున్నాడు చూడండి. నేనైతే ఆహా నడితే నడిచింది అంతే నడవాలి, ఆమెకైనా కుషాలేలే నేను వదిలేస్తా. కానీ మా ఆయన మాత్రం అలా కాదు, మా పాప అంటే ఎక్కువ ప్రేమ అనమాట. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. చూసేవి చాలా ఉన్నాయి. నేను స్టేజ్ దగ్గరకు కూడా వెళ్ళి వీడియో తీసుకుందాం అనుకున్నా కానీ మేము ఇవన్నీ పెత్తనాలు చేసి వచ్చేసరికి నైట్ చూద్దురు చూడండి, మేము ఎక్కడ మేము ఎక్కడ కూర్చున్నా కూడా తెలుస్తుంది. చూడండి పాప ఎక్కడెక్కడి నుంచో వచ్చున్నారు పట్టాలు కట్టుకొని డీసీఎంలకి, అందులోనే కూర్చొని అన్నాలు తింటున్నారు. ఇక్కడ ఫ్రీ భోజనం కూడా అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఎవరైనా ఇంతే దూరం నుంచి వచ్చున్నా లేకపోతే ఇక ఆకలైనా సరే అక్కడైతే తినేయచ్చు. లేదు అక్కడ వద్దు అనుకుంటే బయట డబ్బులు పెట్టి తినాల్సి వస్తుంది. డబ్బులు పెట్టి తినలేరు కాబట్టి ఎక్కువ ఫ్రీ భోజనానికి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారు అనమాట. అంతే కదా, ఎవరైనా రూపాయి ఎందుకులే ఖర్చు మళ్ళీ దూరభారం వచ్చిన అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా పిల్లలకి ఏదో ఒకటి తీసుకుందాం అని చెప్పేసి ఇంకా రోడ్ పక్కన కాకుండా ఇటు సైడ్ ఒక అంటే ఏమంటారు షాప్ పక్కన షాప్ లెక్క సందు లెక్క ఉందన్నమాట. అక్కడికైతే వచ్చేసిన. ఇక్కడ స్కార్ఫ్లు, బైబిల్ కవర్లు, పాటల పుస్తకాలు, ఇంకా తినుబండారాలు కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి అన్నమాట. నేను స్కార్ఫ్ అన్న తీసుకుందాం అనుకున్నా కానీ అసలు రేటు మాత్రం ఆకాశాన్ని అంటేస్తున్నారు. ఇంక ఇక్కడికి వచ్చేసి అయితే ఖర్జూరా పళ్ళు తీసుకున్నాం అనమాట. ఖర్జూరా ఒక పావు కిలో అంటే పావు కిలో యాభై రూపాయలు అంట ఖర్జూరాను. ఇంకా జాంగ్రీ తీసుకున్నా. జాంగ్రీ అంటే నాకు స్వీట్ టైప్ చాలా ఇష్టం అనమాట, అందుకోసం చెప్పేసి జాంగ్రీలు తీసుకున్నాం. ఇక వచ్చేసినాం. ఇంకా అక్కడి నుంచి ఇంకా వీడియోస్ ఏం తీయలేదు. వచ్చి ఇక పడుకున్నా, పడు తిని అంటే అవి జాంగ్రీలను అవి తినుకుంటూ కూర్చొని పడుకున్నాం అనమాట. నాకు తల తిరుగుతుంది ఆ ఎండకి, అందులో జర్నీ అయిపోయింది కదా. తల స్నానం చేసినా అంతే ఒక క్లిప్ ఒకటి పెట్టుకొని అయితే వచ్చేసిన. ఇక తల కూడా కొంచెం నొస్తున్నట్టు అనిపిస్తుంది, అందుకోసం చెప్పేసి ఏంది జనం అని చూసి నవ్వుకుంటా ఉన్నాం అనమాట. ఇక వాటర్ అన్న తెచ్చుకుందామని వెళ్తున్నాం. ఇక్కడ వాటర్ అడిగితే ఇక్కడ అదే రేట్ అన్నారు, కొంచెం దూరం అనమాట. అంటే కొంచెం దూరం అంటే ఏం లేదు, ఒక ఐదు నిమిషాలు అనమాట. అలా వెళ్ళేసి అక్కడ కూడా అడిగాము, ఇంకా అక్కడ కూడా సేమ్ రేట్ అని చెప్పారనమాట.
ఇంకా మేము దూరం నుంచి చూస్తే అక్కడ చేపలు అమ్ముతున్నట్టు కనిపించింది అనమాట. నిజంగానే చేపలే అమ్ముతున్నారు. కానీ వెళ్ళాం, వెళ్ళి అడిగితే అంటున్నారు పెద్దదైతే వెయ్యి రూపాయలు అంట, చిన్నదైతే ఫైవ్ హండ్రెడ్ అంట. అసలు వద్దే వద్దు, ఏం అవసరం లేదులే, మా కారు డిక్కీలో రెండు బస్తాలు ఉన్నాయి, అవే కట్ చేసుకుని వేసుకుందాంలే అనుకున్నాం, అంటే ప్రేయర్లో కూర్చోడానికి. ఇక అలానే ఎదురంగా చూస్తే ఇక వాటర్ ఉన్నాయి, ఇక్కడ కూడా మిస్ అయిపోతాయి ఏమని చెప్పేసి వెళ్ళాం. Can forty rupees పెట్టి తీసుకొచ్చాడు, కూల్ అయితే సిక్స్టీ అంట. ఫస్ట్ కూలర్ అనుకున్నాం కానీ ఇంకా ఎట్లాగో మళ్ళీ వేడి పడితే ఎందుకు లేదు, నార్మలే తీసుకుందాం అని చెప్పేసి ఇంకా నార్మలే తీసుకున్నాం అనమాట వాటర్. ఇంకెక్కడైతే వీడియో తీస్తున్నా మా బోని అక్కకైతే ఫోన్ చేశాను అనమాట, ఏం చేస్తుందా అని. నేను మా అక్కకి తీరా పోయే ముందు ఫోన్ చేసా, వస్తారా బోని అంటే, లేవు డ్యూటీలో ఉన్నాం మేము, మా సారు లీవ్ ఇవ్వరని చెప్పింది మా అక్క. ఇక సరేలేని ఇంకా మేమే బయలుదేరి వెళ్ళిపోయాం అనమాట. ఇక అడుగుతుంటే ఇక్కడ ట్వంటీ లీటర్స్ can కాదు ఇంకో టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఇవ్వనంటే అస్సలకే ఇవ్వను, కావాలంటే క్యాన్లో వాటర్ తీసేసుకోన్నారంట. అదే అక్కడ ఏంది ఆయనతో మాట్లాడుతున్నావు అంటే ఇరవై లీటర్ల క్యాన్ కన్నా ఇంకో టెన్ ఎక్స్ట్రా అయ్యాను అంటున్నాడు. అంత సినిమా లేదు అసలు, ఇంకా ఫార్టీ రూపీస్ కొనుక్కు పెట్టి కొనుక్కున్నాం టెన్ రూపీస్ది, ఇంకేమోలే పోనీ అసలుకే ఇంక మళ్ళీ ఎక్కడ వెళ్ళి తెచ్చుకుంటాలని బట్టే, కానీ ఇలా అంటున్నాడు రాజీ అని చెప్పి నవ్వుతున్నాడు. ఏమోలే పోనీలే టెన్ రూపీస్.
ఇంకా అలా అనమాట. జోక్ చెప్పగానే నవ్వు వచ్చింది నాకైతే.
అయితే క్యాన్ అయితే తీసుకొని వచ్చా. ఎన్ని క్యాన్లో పోసినా అంటే క్యాన్లల్లో కొన్ని కొన్ని ఉన్నాయంట వాటరు. అయితే వింత ఏంటంటే చూడండి, వాటర్ బాటిల్లో పట్టుకుంటే litre water bottle twenty rupees అంట. అసలు ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అనమాట, మామూలు ట్విస్ట్లు కాదు అసలుకి. వామ్మో నాకైతే భలే కనిపిస్తుంది. ఇక్కడ నిజంగానే ఏది పెట్టుకున్నా ఎక్కువ చెప్పి అమ్ముకోవచ్చు అని అనిపించింది. ఇక ఏం చేస్తాం, దూరంగా వచ్చి వచ్చి ఉంటాం కదా, ఇక ఎలాగో తీసుకుంటారులే అని వాళ్ళ భ్రమ అనమాట. కా టీ కప్పు కూడా ట్వంటీ రూపీస్ అంట టీ తాగడానికి వెళ్తే. ఇక ఏం చేస్తాం, తప్పదు కదా, తాగేసాం. తాగకపోతే అట్లా అసలుకే టీ ప్రియులు. నేను నేను మా ఆయన అయితే ఇంకా టీ, మా వారైతే ఇంకా టీ బాగా తాగుతాడు అనమాట. ఎందుకంటే డ్రైవింగ్ ఫీల్డ్ కాబట్టి నిద్ర వచ్చినట్టు అనిపించిన పక్క కాపుకొని టీ అయితే తాగుతాడు అనమాట. అలా టీ అలవాటు అయిపోయింది. ఇక బ్యాగ్లో అయితే బట్టలు తీస్తున్నా. బట్టలు అసలు పిల్లల కన్నా మారుద్దానని చూసా కానీ ఇక వాళ్ళు కూడా నీట్గానే ఉన్నారు, మళ్ళీ ఎందుకు ఇక్కడ మార్చడం అని చెప్పి ఇక అలానే ఉండిపోయాను అనమాట. ఇక అన్నం అన్న తిందానని ఇక క్యాన్ అవన్నీ సర్దుతున్నా అనమాట, తీస్తున్నా. ఈ ఎల్లో కలర్ డబ్బాలో అయితే వైట్ రైస్ ఉందనమాట మా పాపకి అని చెప్పేసి. ఇక చెప్పా కదా కార్ డిక్కీలో బస్తాలు ఉన్నాయని, అవే అనమాట ఇవి. ఇక్కడ చెట్టు కింద వేసుకొని కూర్చున్నాను మరి, అంటే దు దున్నారనమాట. ఇక్కడ పత్తి వేసారో ఏమో, పత్తి మొత్తం పడుంది, పత్తి చెట్లు. ఇక అందుకని ఇక బస్తాలు అయితే తీస్తున్నా.
ఇక అందుకని చెప్పి
బస్తాలు తీసి అక్కడే రెండు బస్తాలు వేసుకొని అయితే కూర్చుని ఉండిపోయాం అనమాట. ఇంకెక్కడ కూర్చున్నాం ప్రశాంతంగా, కానీ మా ఆయన కంఫర్ట్ లేదంట.
ఎందుకు రాజీ కింద గాలికి దుమ్ము వస్తుంది, మళ్ళీ పిల్లలకి లేనిపోయింది దగ్గు ఏమన్నా వస్తాయి, వెళ్ళి కార్ డోర్లు తీసుకొని కూర్చుందాం పదా అంటున్నాడు. నేనేం బాగానే ఉంది కదా చల్లగా గాలి వస్తుంది అంటే గాలి వస్తుందనే బాధ. ఇప్పుడు అన్నం తినాలన్నా సరే తినలేము మనం ఈ దుమ్ముకి. అక్కడ వాళ్ళు కూర్చొని ఉన్నారులే కానీ అక్కడ మొత్తం ఫ్రీగా ఉంది, మనం కొంచెం ఇటు వచ్చాం కదా అందుకోసం చెప్పేసి ఇక వద్దులే అని అంటున్నాడు. సరేలే మరి వెళ్దాంలే అని అంటున్నా కానీ మా పాప వీళ్ళేం వచ్చేటట్టు ఏం లేరు అనమాట. ఇక చూడండి ఎలా చూస్తుందో, ఆరామ్సే కూర్చొని ఉంది మా పాప అయితే. అమ్మ ఇప్పుడు రెస్ట్ దొరికింది నాకు ఆడుకోవడానికి అనుకుంటుంది. ఇక అప్పటి నుంచి ఎగురులు పెడుతూనే ఉన్నారు, అక్కడికి ఇక్కడికి ఫుల్గా ఆడారనమాట. ఇంకా ఇంకా ఫోన్ స్టాండ్ అయితే తీసుకొని పోయా, సెల్ఫీ స్టాండ్. ఇంకా సెల్ఫీ స్టాండ్కి అయితే కెమెరా పెట్టేసి అక్కడ పెట్టేసా కానీ ఏడుకు కూడా పట్టుకొచ్చింది రా అని నవ్వుతున్నాడు మా ఆయన అయితే. మరి అంతే కదా, ఆయన యూట్యూబర్ ఎక్కడికైనా తీసుకొస్తావి, ట్రైప్యాడ్ కూడా బుక్ చేసుకోవాలని చెప్తున్నా మా ఆయనతోని. చూడాలి అసలు అది కూడా తీసుకోవాలి, కొంచెం వీడియోస్కి ఇబ్బంది అవుతుంది చిన్నది ఉండడం వల్ల. అందుకనిక అదే అనుకుంటున్నా, దేవుడి దయ వల్ల ఉంటే ఈ నెలలోనే తీసుకోవాలని ట్రై చేస్తున్నా నేనైతే. ఇక మా పాప వీళ్ళైతే ఆడుకుంటున్నారు. మా హ్యాపీగా అన్నం ఆకలి అవుతుంది డాడీ అంటే, లేదు మమ్మీ నాకేం ఆకలి కావట్లే అంటున్నాడు. టైం వచ్చి ఎగ్జాక్ట్గా ఫోర్ అయిందనమాట. ఇంకొక వన్ అవర్ అయితే ప్రేయర్ స్టార్ట్ అయిపోద్ది. మళ్ళీ అప్పుడు తినడానికైతే కలవదు, ఎందుకంటే క్యాన్లు అన్నీ అక్కడ మోసుకుపోలేము కదా, అందుకోసం చెప్పేసి ఇక తిందాం పట్టండి అని అంటే సరేలే మమ్మీ తినేద్దామని ఇంకా చెప్పేసి కూర్చున్నాం అనమాట.
ఒక్కొక్కరు అయితే బస్సులు
నేను కూడా బుక్ చేయించుకుని వచ్చాను, అంటే ప్రైవేట్ బస్సులు ఉంటాయి కదా అవన్నమాట. చూడండి బస్సులు మొత్తం అక్కడ పెట్టారు. ఇంకా గ్రౌండ్లు అన్నీ నింపేశారు, ఓపెన్ ప్లేస్ గ్రౌండ్స్ ఉంటాయి కదా అవి మొత్తం నిండిపోయి ఉన్నాయి రోడ్ ఫేస్ అనమాట. ఇక మేమైతే అన్నం తినేసాం, లోపల నేను కూర్చొని నేనైతే తినేసాను కూడా. మా పాపే తినమంటే మారం చేస్తుందని చెప్పేసి మా వారే తినిపిస్తున్నారు. ఇక మా హ్యాపీగా బయటకు వచ్చి తిన్నాడు అంటే నేను అక్కడ నాకు అందట్లేదు మమ్మీ, నేను లోపలనే కూర్చుంటాను నేను ఇంకా లోపలనే కూర్చొని తింటున్నాడు. పులిహార చికెన్ ఫ్రై చెప్పే కదా, చింతపులుసు కూడా తీసుకొని పోయా అని చెప్పేసి. ఇంకా అక్కడ బొమ్మలు ఊగుతున్నాయి కదా, ఆ బొమ్మ అసలు మేము అక్కడ చూస్తుంటే అది ఊది పెట్టారు, ఎలా ఊది పెట్టారో అని గాలి కొట్టి ఆ జారుతా ఉన్నారు పిల్లలు ఎక్కి. మా పాప గది చూసుకుంటే ఎగురులు పెడుతుంది, ఆ కొమ్ములు చెవులు ఊగినప్పుడల్లా ఏం ఉలికి పడుతుంది అనమాట. మా హ్యాపీగా ఎక్కిద్దాం అనుకున్నాం కానీ అంతే తీరా అక్కడికి వెళ్ళాక నేను ఎక్కను మమ్మీ అంటున్నాడు. మరి వాడికి ఏమైందో, నా నేను ఎక్కను కానీ నాకు బొబ్బలు ఇప్పియాడు అంటున్నాడు. ఇంత ఫ్రీగా ఉన్న గ్రౌండ్ నైట్ అయిపోయే టయానికి అసలైతే మొత్తం ఫుల్ అయిపోయింది. నేను అసలు అది కూడా వీడియో తీసానో లేదో నాకైతే ఐడియా లేదు, కానీ నా ఫోన్ అప్పటికే స్విచ్ ఆఫ్ అయిపోయింది అనమాట. అందుకోసం చెప్పేసి మా ఆయన ఫోన్లో తీసా. మా ఆయన ఫోన్లో వీడియోస్ రావాలంటే నాకు ఎంత టైం పట్టిందంటే అది పెద్ద తలగా నొప్పి నాకైతే. పెట్టు వీడియో సెండ్ సెండ్ అంటే ఎప్పటికో చేస్తుంటాడు, చూసారు కదా. అది పెట్టి వన్ డే అవుతుంది, కంప్లీట్ అవుతుంది పార్ట్ వన్ పెట్టి. పార్ట్ టూకి టూ డేస్ కంప్లీట్ కూడా కావస్తుంది. అందుకని నేనే ఫోన్ తీసుకొని నేనే పెట్టుకున్నాను. నేను చేయొచ్చు ఫోన్ తీసుకొని, కానీ నాకు అసలుకి టైం ఉండదు, ఎప్పుడు బయటనే ఉంటుంటాడు. అందుకోసం చెప్పేసి నేను అంతేం పట్టించుకోను అనమాట. అందుకే మ్యాక్సిమం నా ఫోన్కే ఛార్జింగ్ పెట్టుకుంటే ఇలాంటి విషయాలలో. ఇక మా పాపకైతే అన్నం పెడుతున్నాడు. పాప మొత్తానికైతే తిన్నది, చింతలు అటు ఇటు చూసుకుంటూ చేసుకుంటూ తినగానే పాప నిద్ర వచ్చేసినట్టుంది. ఏందో కొంచెం చికాకు చేసింది అనమాట ఆ టైంలో. అంటే చెవులు గీక్కోవడం, జుట్టు బీక్కోవడం, ఆడికిడికి ఎగుర్లు పెట్టడం, కాళ్ళు చేతులు జాడించడం అలా చేస్తుంది.
సర్లే కొద్దిసేపు అలానే ఉంటుందిలే ఆడుకుంటుందిలే అనుకున్నాం. ఇక పాపకైతే జడైతే వేసిన, ఎందుకంటే తలస్నానం చేసి క్లిప్పులు పెట్టుకొని వచ్చినా కానీ ఆమె జుట్టు ఉబ్బదీస్తుందో ఏమో తెలియదు కానీ పాప ఇట్లా పీక్కుంటా వద్దు ఊరికే జుట్టు, అందుకోసమని ఇక ఆమెకైతే జడేసిన. నేను కూడా వేసుకుందామని అనుకున్నలే కానీ పైపైన దూకొని అయితే చంపింట్లు అయితే పెట్టుకున్నా. మా ఆయన పోయి అడుగుతున్నాడు, ఇందాక చెప్పే కదా ఎక్కుతాను ఆడి వరకు తీసుకుపోయి మళ్ళీ ఏం వద్దులేని మళ్ళీ వెనక్కి తీసుకొని వచ్చాడు అనమాట. అయితే ఇక వాడే వద్దన్నాడు, నాకు బొమ్మలు కావాలి డాడీ ఇది వద్దులే నాకు అని. ఎందుకంటే పాపం అప్పుడే తిన్నాడు, మళ్ళీ ఏమన్నా అవుతుందేమో అంటే ఇట్లా కడుపుల నొప్పి ఇట్లా వచ్చింది కదా, నేను వద్దని చెప్పా ఫస్ట్. తర్వాత వాడేమనుకున్నాడో వాడు కూడా వద్దని అనుకున్నాడు అనమాట. ఇకైతే వెళ్తున్నాం అనమాట సీరియస్గా. ఇంకా లోపలికి వెళ్ళడానికైతే ట్రై చేస్తున్నాం, మళ్ళీ ఎక్కడ పెట్టాలా కార్ అని. ఇందాక పెట్టిన ప్లేస్ అయితే వెళ్ళిపోయింది అనమాట, ఎందుకంటే నీడ కాపినాం కాబట్టి అయిపోయింది. ఇక లైట్స్ అయితే ఆన్ చేశారనమాట. అదే అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మేము, కానీ అక్కడికి వెళ్దానా ఇక్కడ పెడదానా కార్ అని చెప్పేసి కన్ఫ్యూజన్లో ఉన్నాం మేము. స్టార్ట్ అయిపోయింది ప్రేయర్, అందుకోసం చెప్పేసి వెళ్తున్నాం. వెళ్ళిందే ప్రేయర్కి కదా, టయానికి అక్కడికి వెళ్ళి కూర్చోవాలి. సాంగ్స్ కాడి నుంచి ఫస్ట్ ప్రేయర్ కాడి నుంచి అక్కడ ఉండాలని మేమైతే అనుకొని ఇంకా వెళ్తున్నాం అనమాట. ఇంకా మొత్తానికైతే ఇక్కడే ఆఫ్ చేసినాం అనమాట. కార్ ఇక్కడే పెట్టేసి మేము నడుచుకుంటూ వెళ్ళిపోయినాం. ఎందుకంటే చీకట్లో అంతమందిని దాటుకొని మళ్ళీ వచ్చి కారులో రావాలంటే అస్సలు కలవని పని. అందుకోసం చెప్పేసి రోడ్ ఫేసే పెట్టుకొని కారు ఇక మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట.
ఇక మొత్తానికైతే ఫైనల్గా రోడ్డు పక్కనే ఒక ఆటో ఉంది. ఆటో పక్కనైతే ఆపి నడుచుకుంటూ వెళ్తుంటే వెళ్తూ వెళ్తూ ఈ స్వీట్ కనిపించింది అనమాట. మా వారు విజయవాడలోనే బైబిల్ ట్రైనింగ్ కంప్లీట్ చేశారు. అక్కడ ఉండేటప్పుడు ఈ స్వీట్ తినేది రాజీ బాగా నేను చాలా ఇష్టం నాకనంటే ఎంత అన్నా అని అడిగితే అర కేజీ వంద రూపాయలు అమ్మా అని చెప్పేసిండు. సరేలే మరి ఇవ్వని చెప్పి తీసుకున్నాం. తర్వాత ఈ రెడ్ కలర్ హల్వా కూడా తీసుకున్నాం అనమాట. ఏం లేదు, ప్రేయర్లో కూర్చొని పిల్లలు తినడానికి తినడం కోసం అని చెప్పేసి ఇవైతే తీసుకున్నాం. ఇంత ముందు తీసుకున్నాం కదా జాంగ్రియాను, ఖర్జూర పండ్లు, ఇంకా అవైతే
ఇంకా ఇవి అవి అన్నీ కలిసి <laughs> బ్యాగ్లో పెట్టుకొని అయితే ఇంక వెళ్ళిపోయాయి అనమాట. బ్యాగ్లో ఓన్లీ బైబిల్స్ అను ఈ ఈ తినివి తినేటివి పిల్లల కోసం, ఇంకా ఒక వాటర్ బాటిల్ అయితే పట్టుకొని వెళ్ళాము. చూడండి మొఖాలు మొత్తం వాడిపోయినాయి. వచ్చేటప్పుడు ఎలా ఉన్నాము, వెళ్ళేటప్పుడు అలా ఉన్నాం అనమాట చర్చికి. ఇక అక్కడికైతే వెళ్ళిపోయాం స్టేజ్ దగ్గరికి. నేను చెప్పా కదా ఇందాకలా స్టేజ్కి ఎంత దగ్గరలో ఉన్నామో చూద్దురు కానీ అని. చూడండి స్టేజ్ పోయి అక్కడెక్కడో ఉంటే మేము వచ్చి ఎక్కడెక్కడో కూర్చున్నాం అనమాట. స్టేజ్ ముందు అసలు ప్లేస్ లేదు, అక్కడ మొత్తం ఆ రో కూర్చున్నారు. కొంచెం ఎత్తుగా ఒక గడ్డలాగా ఉందన్నమాట ఇది, అందుకోసం చెప్పేసి మేము ఇక్కడ కూర్చున్నాం. ఇక్కడే కాదు చాలా మంది కూర్చున్నారులేండి. ఇక మేము కూడా మా బస్తా ఉంది కదా, బస్తాని తీసుకుపోయి చించుతూ ఉంటే అందరు.
ఇంకా దాన్ని అయితే మధ్యకి చీల్చేసి అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే ఇక్కడ పక్కన ముసలమ్మలు కూడా వచ్చి త్రీ డేస్ అంట. నిన్న ఫస్ట్ పార్ట్లో చెప్పా కదా వాళ్ళే అనమాట వీళ్ళు. ఇక గడ్డ మీద అయితే కూర్చుని ఉండిపోయాం మేమైతే. అసలు ఏమీ కనిపించట్లేదు, పర్లేదు కూర్చుంటే కొంచెం కనిపిస్తుంది అనమాట. అక్కడ వేసారు స్టేజ్. హోసన్నయ్య గారు ఫస్ట్ వేసుకున్న అంటే ఫస్ట్ చిన్న గుడిసె వేసుకున్నాడంట ఎప్పుడు ప్రే జరిగిన ఫస్ట్లో అనమాట.
పరిచర్య
పరిచయం స్టార్ట్ చేసినప్పుడు అక్కడైతే చిన్న అంటే ఒక మందిరం లాగైతే కట్టారు. అది కూడా చూపిద్దాను అనుకున్నా కానీ అది ఎక్కడెక్కడో పోయి ఉన్నది చూడండి, అక్కడ కనిపిస్తుంది అనమాట చెట్టు వెనక.
ఇక ఏం చేస్తాం చెప్పండి, సర్లే పోనీలే ఇక్కడ అసలు ఇక్కడ వరకు వచ్చామంటే ఇదే గొప్ప ధన్యత మనకు అని చెప్పేసి మేమైతే కూర్చున్నాం పోయాము. ఇక్కడైతే పాటల బుక్కులు అయితే అమ్ముతున్నారు ఈ తమ్ముడు వాళ్ళు. మా హ్యాపీగా పోయి హ్యాపీ పిలువు పోయి హ్యాపీ అంటే పోయి పిలుచుకుని వచ్చాడు అనమాట. తీసుకున్నాం. మా బోనక్క మరీ మరీ పర్టికులర్గా చెప్పింది, నాకైతే వెళ్తే కన్నా మీరైతే పాటల బుక్ తీసుకురావాలి రాజీ అని చెప్పింది అనమాట. మా అక్క కోసం ఒకటి, నా కోసం ఇంకా రెండు తీసుకున్నాం. థర్టీ రూపీస్ అంటే ఒక్కటి, థర్టీ థర్టీ సిక్స్టీ. ఇంకా మా బాబా మేమైతే కూర్చున్నాం. బస్తాలు కూడా రెండు ఒక్కటే తెచ్చినాం, ఒక బస్తా ఇంకొక టవల్ అయితే వేసుకొని కూర్చున్నాం అనమాట. అంటే మాకు తెలియదు కదా ఇలా బస్తా ఇది చేపలు తెచ్చుకోవాలని. అక్కడ అడిగితేనే అంతంత రేట్లు చెప్తున్నారు, ఇంకేం వద్దులేని తీసుకోకుండానే ఉన్నాం. ట్విస్ట్ ఏంటంటే అసలుకి మేము ఆ కూర్చున్నాక కొంచెం అంటే ప్రేయర్ స్టార్ట్ అయిపోయింది. అప్పుడు వచ్చి చేపలు అమ్ముతున్నారు అనమాట. ఎంత అంకుల్ చేప అంటే హండ్రెడ్ రూపీ అంటే వంద రూపాయలు అమ్మా అని చెప్పిండు. ఎంబటే తీసుకుని అదేంది ఇందాకలు ఇలా అన్నారుగా అంటే, అంటే ఇంటికి వెళ్తున్నా అమ్మా, ఇంకా ఈ రోజు లాస్ట్ డే కదా, ఇంకా ఈ మా ఇంటికి అయితే పోతున్నా, వచ్చి మూడు రోజులు అవుతుంది నేను కూడా అని అంటుండ అనమాట. సరేలే అని చెప్పి ఇక తీసుకున్నా ఒక చేప అయితే. ఇంకా అప్పుడు మళ్ళీ పెద్దగా వేసుకొని కూర్చున్నా. ఇది స్టేజ్ వచ్చేసి ఇంకా నేనైతే జూమింగ్తో తీసా అనమాట ఈ వీడియో. పాప మా ఆయన కూడా చాలా కష్టపడ్డాడు నా యూట్యూబ్ వీడియోస్ కోసం అయితే. జూమ్ చేసుకుంటా అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఆ గడ్డెక్కి ఈ గడ్డెక్కి తీస్తూ ఉన్నాడు. ఎన్ని డిస్ప్లేలు పెట్టారో కానీ అస్సలు సరిపోలేదు తెలుసా. ఎలా అంటే అసలుకి కొన్ని కోట్ల మందే వచ్చుంటారు. ఒక్క ఒక్క చెప్తుంటే ఒకరు వాక్యం ఇంతమంది వినడానికి వచ్చారంటే నిజంగా మాకైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఇంతమంది జనం, ఏంది అసలు ఒక పెద్ద జాతర, ఏ జాతర కూడా అసలుకి ఇది దీనికి సరిపోదనిపించింది అనమాట ఈ మీటింగ్స్కి అయితే అలా ఉంది. ఇంకా మేమైతే కూర్చున్నాం. మా హ్యాపీగా ఏమైనా తింటవారా అంటే ఏం వద్దు మమ్మీ నాకు అంటుండు. వాడికి ఇలా చూస్తుంటే కడుపు నిండిపోతుందో ఏమో తెలియదు కానీ ఇక మా పాప ఏదో ఆడడం మొదలుపెట్టింది. ఇంకా అవి ఇవి ఇస్తూ ఉంటే తినుకుంటూ ఆడుతూ ఉంది. ఇక సాంగ్స్ పెట్టారు కదా, చప్పట్లు అయితే కొడుతున్నారు. ఇంకా చిన్న చిన్నగా చీకటి అయితే పడడం స్టార్ట్ అయింది. మా పాపకు కూడా నిద్ర రావడం అనేది స్టార్ట్ అయింది అనమాట. ఇక మా పాప పడుకోలేదులే కానీ కాసేపు అయితే ఇంకా అలా వరగడం అలా ఇలా చేస్తుంటే ఏమైంది పాపకి అంటే కొంచెం డల్లుగా ఉంది అని అనుకుంటున్నాం కానీ తర్వాతకి లేసి తనే ఆడుకుంది. ఇంకా మైక్ సెట్లు అన్నీ పెట్టి సాంగ్స్ పెట్టి అయ్యగారు వాక్యం చెప్తున్నప్పుడు ఇప్పుడు ఇంకా అప్పుడు బాగా ఆడుకుంది అనమాట. చూడండి ఎంతమందో. ఇంకా మాకు కొంచెం ఒక పావు అంతే వస్తుంది వీడియో. ఈ లైటింగ్ ఫస్ట్ లైటింగ్ కాడ ఇంతమంది, అలా చివరికి ఎన్ని లైట్లు పెట్టారో అంతమంది జనం అన్నమాట. అసలు మాకు కెమెరాకు కూడా దక్కట్లేదు అనమాట ఆ జనం. నేను తీద్దానంటే అస్సలకే రావడం లేదు నా ఫోన్లో కూడా. చూడండి ఫస్ట్ లైటింగ్ కాడ ఇక్కడ, సెకండ్ లైటింగ్, అలా లాస్ట్ చివరికి ఎన్ని లైట్లు ఉన్నాయి. ఇది క్రాస్ వచ్చింది వీడియో. అంతమంది డిస్ప్లేలు సరిపోలేదు, సౌండ్ కూడా సరిపోలేదు అనమాట. అంటే దూరంగా ఉంటే వినపడుతుంది కానీ దగ్గరగా ఉంటే కొంచెం డిస్టర్బెన్స్ లాగా ఉంది, ఎందుకంటే మాట్లాడుతున్నారు అందరూ.
అట్లైనా కొంచెం మంది తింటున్నారు ఇక్కడే కూర్చొని. మరి ఏం చేస్తారు చెప్పండి, పిల్లల్ని వేసుకొని అలా వచ్చేసిగా ఒక్కరోజు వచ్చి ఒక గంట కూర్చున్నా చాలని అనుకుంటున్నారు కొంచెం మంది. ఎందుకంటే ఈ మీటింగ్ సంవత్సరానికి ఒకసారి ఇక్కడ ఆశీర్వాదం చాలా మంచిది దొరుకుతుంది అని చెప్పుకుంటున్నారు అనమాట. చూడండి వచ్చి బైబుల్స్ చదువుకుంటున్నారు. నాకైతే భలే కనిపించింది అనమాట. ఇంకెక్కడైతే ముసలాళ్ళు కూడా వచ్చి ఇక చైర్లు వేసుకొని కూర్చుంటున్నారు.
ఇంకా నేను వెళ్ళడం ఫస్ట్ టైం కాబట్టి నాకైతే
ఇంకా వామ్మో అనిపిస్తుంది, ఏంది అసలు ఈ జనం అని. మేము పదున్నరకి బయలుదేరామన్నమాట అక్కడి నుంచి రిటర్న్. అప్పటికి కూడా వస్తున్నారు ఫ్రెండ్స్ నిజంగా. అంటే రేపు సండే కదా, ఇది సాటర్డే రోజు వీడియో, ఆ సండే కాబట్టి సండే కూడా అక్కడ ఉండి వెళ్తారంట. అప్పుడు అసలుకి వామ్మో అంటే ఈ రోజు నైట్ ఎక్కడ చేపలు వేసుకున్న వాళ్ళు అక్కడే పడుకుంటున్నారు, అంత పెద్ద గ్రౌండ్లో కూడా ఏ భయం లేదు. ఎందుకంటే అందరు తిరుగుతున్నారు, వాలంటీర్స్ ఉన్నారు మంచిగా, వాళ్ళు కూడా మంచిగా రిసీవింగ్ ఏది వచ్చినా సరే అడగడం అన్నీ చెప్తుంటే పర్లేదు బాగానే రిసీవ్ చేసుకుంటున్నారు అనమాట. ఇక మొత్తానికైతే ఫుల్గా చీకటి పడిపోయింది, ప్రేయర్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. వాక్యం చెప్తున్నారు చూడండి, అసలు కనిపించడం కూడా కనిపించట్లేదు, లైటింగ్కి మన కెమెరాలు ఏమాత్రం పనికి రావట్లేదు. వాళ్ళే డ్రో డ్రోన్ కెమెరా అంటారు కదా, ఆ కెమెరా పెట్టి తీస్తున్నారు అనమాట. మేము అసలు చీమల లెక్క కనిపిస్తున్నాం పైనుంచి వెళ్తుంటే, అంటే డిస్ప్లే మీద ప్లే అయిద్ది కదా అందుకోసం చెప్పేసి. ఇక్కడ స్టేజ్ మీద ఉండి ఆ ముగ్గురు పాస్టర్ గారులు అయితే పాడుతున్నారు పాటలు. అస్సలు మామూలు సౌండ్ కాదు అసలుకి, ఇంతమంది జనాన్ని చూస్తే వామ్మో అని అనిపించింది. ఇంకా నేను ఇంక ఇదే ఫస్ట్ టైం కాబట్టి నన్ను ఎప్పుడు తీసుకురావాలి నువ్వు అంటే ఎప్పుడు వద్దాను రాజు, ఇయర్ ఇయర్ కూడా వెళ్దాం మనం అంటున్నాడు. ఇక మా ఆయనకు పాపం నడువులు వస్తున్నాయంట, పడుకోవాలా అని. ఇంక అప్పుడే సాప కొనుక్కున్నాను అనమాట. పాపం సాపే కానీ అలా ఒరిగారు, ఇక ఒరిగి ఆడుకుంటున్నారు అనమాట. ఇంకా వాక్యం చెప్తూనే ఉన్నారు, నేను మాత్రం వింటున్నా. ఇంకా పాపనైతే ఆడిపిస్తున్నాడు కొంచెం, ఇంకా అని అంటుంది కదా అందుకోసం చెప్పేసి పాపనైతే ఆడిపిస్తూ ఉన్నాడు. సో మీరు ఎప్పుడైనా వచ్చారా ఈ మీటింగ్స్కి? వచ్చుంటే మేము వచ్చామని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఏ ఊరో కూడా కామెంట్ చేయండి. మేమైతే కోదాడ నుంచి వెళ్ళాం కాబట్టి మాకైతే చాలా రిస్క్ అనమాట. ఎందుకంటే దాదాపు నూట అరవై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చామన్నమాట. ఇక మేము వచ్చి అన్నం కూడా తీసుకొని వచ్చినాం. నేను తీసుకెళ్ళిన అన్నం మూడు సార్లు అయితే తిన్నాం. నేను ఫస్ట్ వీడియోలో కూడా చెప్పా, మధ్యాహ్నం ఒకసారి తిన్నాం, తర్వాత ఫోర్కి ఒకసారి తిన్నాం, మళ్ళీ ఎండింగ్ అంటే ఇంక ఇంటికి వచ్చే ముందు ఒకసారి తినేసామన్నమాట. మరి ఎంత తిన్నా సరే ఆకలి అయితేనే ఉంది, ఎందుకో ఏమో తెలియదు. అంటే తిరగడం బాగుంది కదా, నడవడం అటు ఇటు. ఇంకా నేను ఇంకా వీడియోస్ కూడా సరిగ్గా తీయలేదు ఫ్రెండ్స్. నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా చూడండి ఎంత కన్ఫ్యూజ్ అయ్యానో, ముందుది వెనక్కి వెనక్కది ముందుకు పెట్టా అనమాట వీడియో. ఇది వచ్చి మేము పోయి కూర్చున్నప్పుడు వీడియో ఇది వచ్చేసి. ఇక నేను ఏం చేయను చెప్పండి, అన్ని వీడియోస్ ఉన్నాయి ఆల్మోస్ట్.
స్టోరేజ్ ఫుల్ అని వస్తుంది, ఒక్క వీడియో కూడా ప్లే కావట్లేదు. అంటే కెమెరా ఆన్ చేసినా సరే వీడియో రన్ కావట్లేదు అనమాట, ఎందుకంటే స్టోరేజ్ ఫుల్ ఉంది కాబట్టి. ఇక నేనైతే జూమ్ చేసి అయితే ఇక్కడ వీడియో అయితే తీస్తున్నా, అందుకోసం చెప్పేసి కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే అడ్జస్ట్ కాండి వీడియో, ఎందుకంటే నేను కూడా కన్ఫ్యూజ్ అయిపోయా అనమాట. వీడియోస్ తీసి ఎన్ని ఎన్ని వీడియోస్ అండి బాబు, వామ్మో అనిపించింది నాకైతే. ఈ జనాన్ని చూస్తే కూడా నాకైతే కొద్దిసేపటికైతే కళ్ళు తిరిగినాయి, ఎందుకంటే అంతమంది జనాల్లో ఒక్కళ్ళు తప్పిపోయినా సరే చాలా కష్టం. మేము స్టార్టింగ్లో ఉన్నప్పుడు చెప్పే కదా టూ కిలోమీటర్స్ నుంచి ఉందని, అక్కడైతే అనౌన్స్మెంట్ ఇస్తున్నారు, ఎవరు తప్పిపోయినా సరే అక్కడ పోయి చెప్పొచ్చు అనమాట. వాలంటీర్లు, పోలీసులు, ఎంతమంది పోలీసులు అంటే దాదాపు ఒక వంద మంది పోలీసుల వరకు అక్కడే ఉండుంటారనమాట. ఎందుకంటే రోడ్ ఫేస్ అటు వచ్చేవి ఇటు వచ్చేవి ట్రాఫిక్ మొత్తం క్లియర్ చేస్తున్నారు. ప్లస్ తప్పిపోయిన వాళ్ళవి చిన్న పిల్లల్ని అక్కడ చేరుస్తున్నారు అనమాట. అంటే ఇట్లా కూర్చొని ఏడుస్తున్నా మాకు ఏ ఎటు వెళ్ళాలో తెలియట్లేదని మొత్తం కన్ఫ్యూజ్గా ఉంది. కొత్తగా పోయేటోళ్ళు అయితే ఫుల్గా కన్ఫ్యూజ్ అయిపోయి ఇంత ఇదైపోతారు అనమాట. ఇక నేను చెప్పా కదా వసన్నయ్య గారిది ఫస్ట్ సారి గుడిసేసుకున్నప్పుడు అక్కడ ఒకటి ఒకటి మందిరం లెక్క కట్టారని, అదే అనమాట ఇది. చూడండి సిల్వర్ లెక్క వేసి చిన్నగా కట్టేశారనమాట. ఇది రీసెంట్గా అంటే త్రీ డేస్ బ్యాక్ అంటే ఈ మీటింగ్ స్టార్ట్ అయినప్పుడు ఇది కూడా ఓపెన్ చేశారంట. నాకు కూడా తెలియదు, మా వారు చెప్తుంటే వింటున్నా. ఇక్కడైతే నిజంగా ఎలా దొరకబట్టాలంటే ఫోన్ ఉంటే సరిపోద్ది అనుకుంటున్నారు, కానీ మీకు తెలియని విషయం ఏంటంటే అసలు ఫోన్లకు కూడా సిగ్నల్స్ లేవు, అస్సలే లేవన్నమాట.
తప్పిపోయిన వాళ్ళు
మా ఫోన్లో అయితే అస్సలకే కలవలేదు. ఎందుకంటే సత్యరాజ్ అన్న వచ్చిండ్రా రోడ్డు దగ్గరనే ఉన్నారా అంటే సర్లే అన్న మేము వెళ్తాం నువ్వు వెనకరా అని చెప్పాడు అనమాట. అంటే రెండు కిలోమీటర్లే అని చెప్పేసి లేమల్లికి. సరేలే అని మేము ఇటు వచ్చేసినాం, ఫోన్ సిగ్నల్ పోయింది. సత్యరాజ్ అన్న చేసిండు, ఒక్కసారి ఏమో మెసేజ్ వచ్చిందన్నమాట చేసినట్టు, అంటే అవైలబుల్ ఉన్నట్టు. ఇక ఆ తర్వాత నుంచి కలలేదు. సత్యరాజ్ అన్న వాళ్ళు కూడా మాకైతే కలలేదు. అంటే మా జరిగిందనమాట అసలైన ట్విస్ట్.
అలా.
ఎందుకంటే ఇంతమంది మొబైల్ ఫోన్స్ ఆన్ చేసి వీడియోస్ తీసుకుంటున్నారు, ఫోన్లు అసలు మాట్లాడడానికి కాదు కదా, సిగ్నల్స్ ఏం లేవు, ఓన్లీ ఫోన్ వీడియో తీసుకోవడానికే పనికొచ్చింది మాకైతే. ఇంకా నాకైతే మరీ ముఖ్యంగా వీడియోస్కే పనికొచ్చింది. వన్ పర్సెంట్ కూడా సిగ్నల్ లేదు. నాకన్నా కొంచెం సేపు సిగ్నల్ ఉంది, నా ఫోన్ కన్నా చేసిండు కానీ అన్నయ్య. మా వారికైతే పోయిన దగ్గర నుంచి కూడా సిగ్నల్ అయితే లేదు. మరి ఎందుకో తేడా నాకైతే తెలియదు. అంటే నాది ఫోర్ జీ నీది ఫైవ్ జీగా రాజు, అందులో కొత్త ఫోన్ కదా అందుకోసం చెప్పేసి నీకు సిగ్నల్ ఉంది అని అంటున్నాడు అనమాట. వాక్యం అయితే చాలా బాగా చెప్పారు పాస్టర్ గారు వాళ్ళు. పాపం మాట్లాడి మాట్లాడి గొంతు కూడా పోయిందనమాట వాళ్ళవైతే. కానీ వాక్యపరంగా ఏదైనా సరే ఇంతమంది వినడానికి వస్తుంటే నాకు అదే ఆశ్చర్యం కలిగించింది. నాకు కూడా చాలా మనశ్శాంతి కనిపించింది. మేము ఇంత మన అంటే మనసు బాగాలేనప్పుడు ఇట్లా ప్లేసులు మారితేనో మనకి ఇష్టమైన ప్లేస్ దగ్గరికి వెళ్తేనో మంచిగా అవుతుంది అని అంటారు కదా. నిజంగా మేము రావడం కూడా మంచి పని అయిందనమాట. మాకు కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇది ఫ్రెండ్స్ ఇలా hosanna మినిస్ట్రీస్ దగ్గరికి అయితే వచ్చేసాం, ప్రేయర్ చేసుకున్నాం, హ్యాపీగా అయితే ఇంటికి అయితే కూడా వచ్చేసాం. వచ్చేసరికి ఇంటికి త్రీ అయింది. మేము అక్కడ టెన్ థర్టీకి బయలుదేరితే మేము వచ్చేసరికి త్రీ అయింది అనమాట మార్నింగ్. ఎందుకంటే ట్రాఫిక్లో వన్ అవర్ ఎగ్జాక్ట్గా వన్ అవర్ అయితే ఉన్నాము. ఇక ఆ తర్వాత ఇక దేవుడి చేతిలోనే ఉంది అంతా అని చెప్పేసి ఇక అలానే ఉండిపోయినాం అనమాట ట్రాఫిక్లో.
ఇంకా ట్రాఫ్ ట్రాఫిక్ క్లియర్ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికైతే వచ్చినాం. పిల్లలైతే ఇంకా కార్లోనే పడుకున్నారు. ఇంకా నేను మా ఆయన అయితే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చాం. మూడింటికి వచ్చినామనే కానీ నిద్ర మాత్రం అసలు ఏ మాత్రం పట్టలేదు నాకైతే. ఎందుకంటే ఇక టైం కూడా దాటిపోయింది కదా. నాకు కార్ స్టార్ట్ అయినప్పుడు నిద్ర వచ్చింది, కానీ ఇంకా మా ఆయన ఒక్కడే డ్రైవింగ్ చేస్తున్నాడు కదా, కొంచెం మాట్లాడుతుంటే తనకు కూడా టైం పాస్ అవుతుందిలే అని చెప్పేసి ఇక నేను కూడా అంతే అనుకున్నాను అనమాట. ఇంక ఇది కూడా మళ్ళీ ముందు తీసిన వీడియో మళ్ళీ బ్యాక్ పెట్టా అనమాట. ఇది వచ్చేసి ట్రాఫిక్లో తీసిన వీడియో, చూడండి ఎలా ఉందో అలా ఉందన్నమాట. ట్రాఫిక్ మొత్తం క్లియర్ చేస్తున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే అంబులెన్స్ కూడా వచ్చింది ఫ్రెండ్స్, వన్ నాట్ ఎయిట్, కానీ మొత్తం క్లియర్ చేసి వెంటనే పంపించారు. నాకైతే అప్పుడు భయం వేసింది అనమాట, ఎందుకంటే కొంచెం సీరియస్ కండిషన్ అట్టుంది. ఆ సైరన్ మోగిస్తూనే ఉన్నారు, అస్సలు ట్రాఫిక్ ఏమో ఫుల్గా ఉంది. అయినా సరే వాలంటీర్లు పోలీసులు అందరూ ఉన్నారు కాబట్టి అటు ఇటు జరిపేసి వెంటనే ఒక టూ మినిట్స్లోనే పంపించారనమాట. ఇక పిల్లలు కూడా ఇక్కడైతే నిద్రపోతున్నారు, చూసారు కదా. సో ఇదన్నమాట ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా మేము పోయి వచ్చినందుకైతే నాకు ఇగో అట్లా అయిపోయింది అనమాట ముఖం. పోయేటప్పుడు ఉన్నంత హుషారు వచ్చేటప్పుడు అయితే నాకు అస్సలకే లేదు. మొత్తానికైతే ఛార్జీ డౌన్ అయిపోయింది, నిద్ర లేదు. ఫస్ట్ నాకు నిద్ర లేకపోతే ఇలానే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.